నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే మరొక XUV 500 అయితే, ఈ మధ్య కాలంలో అన్ని XUV 500 దొరుకుతున్నాయి నాకైతే. అంటే మంచి క్వాలిటీ బండి ఏది దొరికితే అదైతే నేనైతే వీడియో చేస్తానండి. ఎస్పెషల్లీ MAHINDRA XUV 500 కాదు, ఓన్లీ క్రిస్టాలే కాదు, లేకపోతే ఎస్క్రాస్ కాదు, ఏ బండి మంచి క్వాలిటీ దొరికితే అదైతే వీడియో అయితే చేస్తాను. ఈ మధ్యన అయితే అన్ని XUV 500 అమ్మాను. రైట్, ఇంకా మళ్ళొకసారి అయితే చెప్తున్నానండి, XUV 500 మరొక కార్ అయితే ఎక్సలెంట్ కార్ అయితే దొరికిందండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది MAHINDRA XUV 500 W10 variant అండి. మోడల్ చూసుకున్నట్లయితే 2016 5వ నెల బండి. ఇంకా ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్. బాడీ పరంగా చూసుకున్నట్టయితే ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి వదిలేసి బానెట్, డిక్కీ, డోర్ గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. Bumper to bumper original vehicle అండి. ఇంకా నాలుగు టైర్లు కూడా చూసుకున్నట్టయితే 60 to 70% అయితే ఉన్నాయి. ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే, బండి రీడింగ్ చూసుకున్నట్లయితే 59,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. మన ఛానల్లో ఏ వీడియో చూసినా సరే దాని గురించి, రీడింగ్ గురించి మీరు ఒక చిన్న 1% కూడా డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా నేను మీటర్ చెక్ చేసుకున్న తర్వాతనే వీడియో అయితే చేస్తానండి. మీటర్ తేడా ఉంటే నేను ఆ బండి వీడియో కూడా చేయను. ఒకవేళ తేడా ఉంటే తేడా ఉందనే కూడా మీకు క్లియర్గా అయితే చెప్తాను. 59,000 కిలోమీటర్ తిరిగింది. W10 2016 model అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఎంత చెప్తాను, చూడండి. చూసుకోవచ్చండి, orange colour vehicle. Tyre condition చూసుకోవచ్చు. ప్రజెంట్గా అయితే టైర్లు కూడా మార్చుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు మీకు. చూసుకోండి, ఎక్కడ కూడా చిన్న రస్టింగ్ ప్రాబ్లం కూడా అయితే ఏమీ లేదండి, పర్ఫెక్ట్గా ఉంది. చాసిస్ నెంబర్, ఇంజన్ నెంబర్ కూడా చూపిస్తున్నాను. సీట్ కవర్స్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదు. 59,000 తిరిగిందండి, చూసుకోవచ్చు. 59,506 కిలోమీటర్లు అయితే తిరిగింది. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్ అండి. దీంట్లో 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి, చూసుకోవచ్చు. W10 variant కాబట్టి పిల్లర్స్లో, సీట్స్లో. ఒకసారి మీకు సన్ రూఫ్ కూడా క్లియర్గా ఉందో లేదో చూపిస్తాను చూడండి. చూసుకోవచ్చు, ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. సన్ రూఫ్ కూడా క్లియర్గా ఉంది.
డోర్ లైనింగ్ కానీ బాడీ లైనింగ్ కానీ ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు, పర్ఫెక్ట్గా ఉంది. ఇంకా లాస్ట్ రో సీట్లకైతే కవర్లు కూడా ఊడిపోలేదు, చూసుకోవచ్చు. లాక్స్ కూడా చూసుకోవచ్చు, ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే ఏం లేదండి, అంత క్లియర్గా ఉంది. మిడిల్ సీట్లో కూడా కవర్లు అయితే ఇంకా ఊడిపోలేదు, అలాగే ఉన్నాయి. కస్టమర్ ఎవరో మంచి నీట్గా అయితే మెయింటైన్ చేసుకున్నాడు. బాగానే డబుల్ చూసుకోవచ్చు. లాక్స్ కూడా ప్రతి ఒక్కటి మీకు క్లియర్గా అయితే చూపిస్తాను, ఎక్కడ కూడా రస్టింగ్ కానీ అటువంటి ప్రాబ్లం అయితే ఏం లేదండి, అంతా క్లియర్గా ఉంది. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే సీట్లలో వస్తాయండి, చూసుకోవచ్చు రెండు సీట్లలో. ఒక చిన్న వంక పెట్టాల్సింది కూడా లేదండి, బండి అయితే అంత పర్ఫెక్ట్గా ఉంది. ఇంకా చూసుకోవచ్చు అండి కంప్లీట్గా ఇంజన్ పొజిషన్, బానెట్ కూడా ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే ఏం లేదు. హెడ్ లైట్స్ కూడా బండితో పాటు వచ్చినాయి 2016లో, చూసుకోవచ్చు, మొత్తం జెన్యున్గా ఉంది. యాప్రాన్ చూసుకోవచ్చు అండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఈ యాప్రాన్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇది 2016లో వచ్చినటువంటిదే ఉంది, ఏ ప్రాబ్లం లేదు, బండి నీట్ అండ్ క్లీన్గా ఉంది. బంద్ కరా భయ్యా. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. MAHINDRA XUV 500 W10 variant అండి, 2016 మోడల్, 2016 మోడల్, 5వ నెల బండి, first owner vehicle. Front glass ఒకటి వదిలేసి బాగానే డిక్కీ డోర్ గ్లాస్ ఏది కూడా రీప్లేస్ కాలేదు, మొత్తం ఒరిజినల్గా ఉంది. Bumper to bumper original vehicle అండి. 59,000 కిలోమీటర్ తిరిగింది, కంప్లీట్గా షోరూమ్ ట్రాక్, ఫస్ట్ ఓనర్ బండి. దీంట్లో 8 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, power steering, power windows, manual gears అండి, ఆటోమేటిక్ కాదు, మాన్యువల్ గేర్స్. ఆటోమేటిక్ కూడా ఒక బండి అయితే నేను పెట్టాను, ఇది manual gears. 2016 W10 variant అండి.
ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 7,60,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది, ఎక్కువ అయితే లేదని ముందే చెప్తున్నాను. మీరు ఎంత అనుకోవచ్చు, చాలా తగ్గిస్తారని చెప్పి నేను ఇక ఏ బండి కూడా ఎక్కువ చెప్పి తగ్గించేటట్టు అయితే నేను ఏ బండి కూడా చెప్పనండి. అది 15 లక్షల రూపాయల బండి అయినా సరే ఒక 10,000 20,000 అయితే చెప్తాను. 7,60,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. వాళ్ళు చెప్పింది 8.5 లక్షలు చెప్పారు. వాళ్ళు చెప్పడం కాదు, వాళ్ళతో బేరం ఆడి నేను ఆల్రెడీ తగ్గించి చెప్తున్నాను. 7,60,000 ఫిక్స్డ్ రేట్ కాదండి, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. వెహికల్ మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉందండి. ఆరెంజ్ కలర్ వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. కేవలం 59,000 తిరిగింది. W10 2016 model. First time మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you.
మరొకసారి వెహికల్ మొత్తం మీకు రౌండ్ అప్ చేసి చూపిస్తాను చూడండి. బీభత్సమైన చలి పెడుతుందండి ఢిల్లీలో. మొన్న 2 రోజులు వర్షాలు వచ్చిపోయిన కాడ నుంచి బయటికి వెళ్ళే పరిస్థితి లేదు. ప్రతి ఒక్కళ్ళు మిట్ట మధ్యాహ్నం 1 గంటకి చలిమంటలు వేసుకుని కూర్చుంటున్నారు ఎక్కడోళ్ళు అక్కడ. అంత భయంకరంగా చలి ఉందండి. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే బందోబస్తుగా అయితే రండి. మ్యాక్సిమం రాకుండా ఉండడానికే ట్రై చేయండి ఈ నెల మొత్తం. ఓకే సార్, వెహికల్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. 2016 5వ నెల బండి, 59,000 తిరిగింది, W10 అండి. 7,60,000 ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. నాకు ఫోన్ చేస్తే ఫైనల్ ప్రైస్ చెప్తాను. Okay sir, thank you.